అమ్మ, ఇప్పుడు నీ కళ్ళు కనపడుతున్నాయా?
కనబడుతున్నాయి సార్.
ఎంతకాలంగా కనపడతలేదు అసలు?
ఇప్పుడు నాకు రెండు సంవత్సరాలు అవుతుంది షుగర్ వచ్చి. ఊక కళ్ళు దుల్ద పెట్టేది. వీడికి వచ్చిన సంది జర కళ్ళు ఇట్లా మిషన్ కుడతాను నేను, అందులో ఇంజక్షన్ అందులో సూదిలో దారం పెడితే కళ్ళు కనబడకపోయేది. వీడికి వచ్చిన సంది ఇంకా మిషన్ మంచిగా కుడుతున్నా, కన కళ్ళు కనబడుతున్నాయి.
నేనేమో ఆవిడకి స్పెషల్గా ఏం ప్రార్థన చేయలే. ఏమన్నా నువ్వు చేయించుకున్నావా?
ఫస్ట్ వారం వచ్చిన నేను ఇట్లా నా కళ్ళు కనబడతలే, చెవులు దుల్ద పెడుతున్నాయి అంటే కళ్ళు తగ్గినాయి. ఈ శరీరంలో దుల్ద ఉండేది తగ్గింది, తగ్గింది.
దురద చప్పలు కొట్టాలి గట్టిగా. జస్ట్ ఏదో వీళ్ళకి అన్నీ ఉండొచ్చు. ఏం పేరు నీ పేరమ్మా?
నా పేరు యాదమ్మ సార్.
యాదమ్మా. ఏ ఊరు?
యాదమ్మ, ఎరగండ్లపల్లి, నా మాల దగ్గర.
ఏ ఊరు మీది? మాల్ దగ్గర నల్గొండనా? చూడండి ఎంత గొప్ప అద్భుతం. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇక్కడ నిలబడు. ఆమె చర్చికి పోతుంది అంట, కానీ వీళ్ళు పోరు. వీళ్ళ భర్త తిరుపతి. ఈమె పోయిన వారం, ఈ వారం కాక అంత ముందు వారం ఆ అమ్మతోటి ఇక్కడికి వచ్చారు. వచ్చి నా భర్త కళ్ళు కనపడవు, ఇక్కడేమో ఇంత లావు, ఇక్కడ గెడ్డ ఎంత ఉందమ్మా గెడ్డ అసలు ఫస్ట్ ఇక్కడ తీసుకురాకముందు ఎంత ఉంది గెడ్డ అది?
ఎంత ఉండే సార్?
ఇది ఈ ఈ ప్రాంతంలో ఇంత గడ్డ, ఇంత ఈ చేయి పెడితే ఈ ఈ మధ్యలో ఇలా పెడితే ఇలా ఉబ్బి ఉబ్బి ఇలా కనపడింది అన్నట్టు.
అరచేతి మందం ఉంది. అవును సార్,
పాపం ఉబ్బు పోయి ఈ రెండు అంటే తోడల మధ్యలో ఉబ్బు పోయి ఈ సైజులో ఉంది కదమ్మా.
అవును సార్.
ఈ చేతి మందం ఉందండి గడ్డ. హాస్పిటల్కి వెళ్తే ఏమన్నారు?
హాస్పిటల్కి వెళ్తే ఎక్కడ కూడా తగ్గదు అది అని చెప్పేసి పంపించారు.
నువ్వు
పక్షవాతం వచ్చేస్తుంది అని చెప్పేసి సార్.
పక్షవాతం వచ్చేసిందంటే ఇప్పుడు కాలు పని చేయట్లేదు, ఇక్కడ స్ట్రైట్ అయిపోయింది, ఇట్లా స్ట్రైట్గా ఉంది.
కాలు
ఇక్కడ ఎంత గడ్డ, కాలు వాపు, ఇలా ఉబ్బిపోయింది, వాసన కదమ్మా. ఇప్పుడు ప్రార్థన చేశాక ఎట్లా ఉందమ్మా?
మంచిగా ఉంది సార్.
మంచిగా ఉందా? వీళ్ళు అన్యులు, ప్రభువుని నమ్ముకోలే. కళ్ళు గీస్తారా మీరు? ఎట్లాగా కళ్ళు తీస్తారు?
మేము కళ్ళు గీస్తాం.
ఏడుస్తున్నారు. అసలు నిన్న ఇక్కడికి వచ్చినప్పుడు ప్రార్థన చేశానండి, అంత పెద్ద ఉన్నది, తోళ్ళు ఊడిపోయి మొత్తం ఏం కదమ్మా చెప్తానంటే
ఇక్కడ మేమే అక్కడ గడ్డ ఉందనేసి వాపులు అవి పెట్టినాము, అయినా తగ్గలేదు మాకు,
ఏమేమో పెట్టారు, తగ్గలేదు.
తగ్గలేదు.
నేను ఇక్కడికి వచ్చారు, ఇక ఏం పెట్టొద్దు, అది తగ్గిపోద్దన్నా.
తగ్ అవును సార్,
నిన్న ఎంత మందంలో ఉన్నది, ఇప్పుడు ఎలాగుందమ్మా?
వాపు మొత్తం తగ్గిపోయింది సార్.
వాపు మొత్తం ఈ రెండు కాళ్ళ మధ్యలో అండి ఇలా ఇలా అంటే ఆయన నిలబడో కంటి చూపు లేదండి. రెండు కళ్ళల్లో ఇలా ఏలేటినా కూడా ఇలా మూయట్లేదు కళ్ళులో, అంటే రెండు కళ్ళు కనపడట్లేదు. తర్వాత ఈ కాలు మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడికి వాపు వచ్చింది, ఒకటే లాగిన సైజులో. ఆ మంద ఇంత మందాన్ని ఇక్కడ వచ్చింది. ఇప్పుడు ఎంతకాలంగా వచ్చిందమ్మా ఆ గెడ్డ? అలాగా గెడ్డ అనుకున్నావు, ఆ డాక్టర్లు చెప్పారు ఇది ఎముక ఉబ్బి ఏం ఏమన్నారు?
ఏం అది బోను పెరిగిందని చెప్పారు.
బోన్ పెరిగితే ఒక్క వారం లోపట ఎన్ని రెండు మూడు రోజులు నేనమ్మా రెండు మూడు రోజుల్లో నార్మల్ అయిపోయిందండి. నార్మల్ అయింది, ఇంకేమైనా ఉందా కొంచెం?
తగ్గిపోయింది సార్, వాపు మొత్తం తగ్గిపోయింది.
చూడండి, ఎన్ని ఎన్ని లక్షలు తీసుకున్నారు చెప్పండి.
చాలా పెట్టినాం సార్, ఇరవై లక్షల వరకు మేము పెట్టినాము.
చూడండి,
ఎక్కడికి వెళ్ళినా అసలు తగ్గదని చెప్పిర్రు, ఇక అదంతే, ఇక ఆయన అలానే ఉంటాడని చెప్పిర్రు. మా పక్కన ఈ చిన్నమ్మ టీవీలో చూసి చెప్పింది నాకు. సరే మేము అక్కడికి వెళ్తే మా ఆయన బాగవుతాడని ఇక్కడికి వచ్చిన తర్వాత పాస్టర్ గారు ప్రార్థన చేసిన తర్వాత మా ఆయన అక్కడ ఉన్న ప్రాబ్లం తగ్గిపోయింది. ఇక్కడికి వస్తే తగ్గిపోద్ది అనేసి ఇప్పుడు కూడా వచ్చాను నేను. మొన్న పాస్టర్ గారు ప్రార్థన చేసిన తర్వాత వాపు మొత్తం మంచిగా అయిపోయింది.
కాలు మొత్తం వాపు తగ్గిపోయిందమ్మా.
వాపు తగ్గి
నిలువున వాపు ఉందండి. అసలు ఆయనకి కళ్ళేమో కనపడవు ఒకటే. ఇక
అసలు నిద్ర కూడా పోకపోయేవాడు. సార్ ప్రార్థన చేసిన తర్వాత మంచి నిద్రపోతున్నాడు.
మూడు రోజులు నాలుగు మూడు రోజులు కనిపెట్టాను నేను ఇంటికి రావాలని, వస్తారా వస్తారని అడిగితే ఒక్కరోజు అవకాశం దొరికింది.
మొన్న గురువారం రోజు వచ్చారు సారు.
ఇలా వచ్చానండి. పాపము నేను వెళ్ళేసరికి ఆయన కళ్ళు లేనోడు కదా, ఇలా కుర్చీలో పడేసి ఈమె ఏం చేసిందంటే పొలంలో పనికి వెళ్ళింది, అంటే చేయించడానికి. అలాగ నిలబడి నిలబడిగా ఎంతసేపట్లో ఫ్రీ అయిపోయిందమ్మా మీ ఇల్లు.
ఒక ఐదు నిమిషాలలో మంచిగా అయిపోయింది.
ఆ వాసనతో పాటుగా ఏదేదో ఉంది అక్కడ అంతా ఫ్రీ అయిపోయి హ్యాపీగా ఉన్నారండి. ఇలాంటి వాళ్ళని బ్రతికించడం నాకు ఎంత బాధేసిందంటే, ఆయన బరువు ఎక్కువ ఉన్నాడు, ఇదంతా బరువు ఉన్నాడు, ఈమె ఇలాగుంది, వీళ్ళ అత్తగారు ఇద్దరు కలిపి లేపాలా, ఇద్దరు కలిపి అసలు ఈ టాయిలెట్ అయితే నా ముందే ఇలా చే పెట్టితే టాయిలెట్ నా ముందే అలా తీ తీస్తుందండి. ఎవరు కూడా అలా తీయలేరేమో నేను అనుకుంటున్నాను. ఎంత దారుణంగా ఉన్నాడంటే మనిషి ప్రాణం ఉంది అంతే, ఈ శరీర బాడీలో సహకారం లేదు.
టీవీ చూడను.
ఇక్కడికి వచ్చి ఈ అద్భుతాలు చూడటం వలన ఆవిడికి నమ్మకం కలిగింది. టోటల్గా అవుట్ అయిపోయిన బాడీ అండి అది. మరలా ఒక రకమైనటువంటి పొజిషన్కి వచ్చింది. ఇక్కడికి వచ్చాడు శనివారం, మీరు వెళ్ళిపోయారు కదా.
అవును సార్,
అప్పటికి ఈ ఇంత మందం ఉన్నటువంటిది ఆ ఉబ్బు అనేది ఎర్రగా ఉందండి మొత్తం. అది సంవత్సరం బట్టి ఉన్నదో ఏమో నాకు తెలీదు.
అవును. వన్ ఇయర్ అవుతుంది సార్.
అది మేము వెళ్ళాక మేము ఇలా ప్రార్థన చేసి జస్ట్ చూసితే నార్మల్గా ఉంది. అదంతా తోళ్ళు ఊడిపోయింది పైన. అంతకుముందు ఉండి అమ్మ అవి తోళ్ళు ఏమీ లేదు.
అదేం లేదు సార్, మేమే.
హల్లెలూయా చెప్పండి గట్టిగా. నేను అది ఇదేంటి సిస్టర్ ఎంత నార్మల్ అయిపోయిందంటే ఇప్పుడయిందండి ఇప్పుడైందని ఆశ్చర్యపోతుంది. నేను చెప్తున్నాను, ఈ హాస్పిటల్ కంటే ఎన్నో వేల రెట్లు నేను ఎక్కువ. వాడి చుట్టూరు నెలలు సంవత్సరాలు మీరు తిరగాలి, నా దగ్గర వచ్చి వెళ్ళిపోవాలంతే.
ఆమేన్.
క్యాన్సర్ తగ్గిపోతుంది. ఫోర్త్ స్టేజ్ అండి, చనిపోతారని చెప్తే కూడా ఇక్కడ తగ్గిపోతుంది, చప్పట్లు కొట్టండి అంతే. ఫోర్త్ స్టేజ్ అండి, చనిపోతారంటే ఇక్కడ తగ్గిపోతుంది. నా మాట నమ్మండి, లేదా నా యూట్యూబ్లో వీడియోలు చూడండి. మొన్న ఒకరికైతే లిక్విడ్ అండి, అంటే జెల్ తయారైపోయింది కడుపులో. ఇక్కడ మన లకిడి కప్పుల్లో ఉంది కదా క్యాన్సర్ హాస్పిటల్, అక్కడికి వెళ్తే ఆరు సంవత్సరాలు మందులు ఆడారండి వాళ్ళు.
వాళ్ళకి వాడు ఆ హాస్పిటల్ వల్ల కాలేదు, జల్లు తయారైపోయింది. ఈ చనిపోతే తీసుకెళ్ళమంటే ఆ పక్కన ఎవరో చెప్పారు మాకు, మేము వెళ్తే అక్కడ తగ్గిపోయిందని. వాళ్ళు ఇంటికి వెళ్ళకుండా డైరెక్ట్ ఇక్కడికి వచ్చారు. అమ్మ నేను ప్రార్థన చేస్తున్నాను, కొడుకు ముగ్గురు పిల్లల తల్లి అంత ఉంది, ప్రార్థన చేస్తున్నాను, ఆ జల్లు బయటకు వచ్చేద్దామని చెప్పి ప్రార్థన చేశారు. బొడ్లో నుంచి హోలేమి లేకుండా జల్లంతా బయటకు వచ్చేతే ఎక్కడున్న కొడుకు ఇక్కడికి వచ్చింది. వచ్చే వారంలో ఇక్కడ సాక్ష్యం చెప్పారు. ఎంత సంతోషమండి. పాస్టర్ గారికి దేవుడిచ్చిన వరం ఉంది, ఎవరినైనా బాగు చేస్తాడు, ఏ వ్యాధినైనా బాగు చేస్తాడని చెప్పాలి ఎవరైనా సరే, ఈ లైవ్ చూస్తున్న వాళ్ళైనా సరే. హల్లెలూయా.